Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు బుధవారము మన కుటుంబాల దీవెన కొరకు ఈరోజు Grace Temple చర్చిలో ఉదయము పదకొండు గంటల నుండి ఒంటి గంట వరకు ప్రత్యేకమైన ప్రార్థన ఉంటుంది. మీ కుటుంబాల దీవెన కొరకై ప్రార్థన జరపబడుతుంది. కనుక అందరూ కూడా పాల్గొనమని ప్రభు పేరట మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలం ముందు పరిశుద్ధ గ్రంథంలో కొద్ది మాటలు మీ ముందు ఉంచాలని ఆశిస్తూ ఉన్నాను. మనకి మార్కు సువార్తలో పదకొండవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనాలు మనం అక్కడ గమనిస్తే, యేసయ్య తన శిష్యును చూచి, మీరు ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశించగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును, దానిని విప్పి తోలుకుని రండి అని చెప్పారు. అందుకు శిష్యులు తమకు యేసు ఆజ్ఞాపించాడని చెప్పారు. పై మాటలను బట్టి యేసయ్య చెప్పాడు. వారు చెప్పింది చెప్పారు వెళ్ళి. పై మాటలను బట్టి యేసయ్య చెప్పాడు, వారు చెప్పిందే చేశారు. ఇక్కడ ఆ విషయాన్ని మనం గమనించాలి. యేసయ్య మీరు ఎదుటి గ్రామానికి వెళ్ళండి అంటే ఆ శిష్యులు వెళ్ళారు. సేవ ఆశ గల శిష్యులు ఈరోజు చాలామంది కొందరు సేవ చేస్తాను అని బయలుదేరుతున్నారు. కానీ వారున్న గ్రామాన్నే వారు ఎంచుకుంటున్నారు. దగ్గరలోనే మరో సేవకుడు ప్రయాసపడుతున్నా ఆ ఆత్మలకే ఏవో మాటలు చెప్పి అతని ప్రక్కనే సేవ అనే కుంపటి పెట్టి కొత్త తరం సేవకులు ఈరోజు మనకు కనబడుతూ ఉన్నారు. నిజానికి దేవుడు అట్టి వారిని వాడుకోడు అనే సంగతి అందరూ గమనించాలి. ఈ శిష్యులు యేసు చెప్పగానే ఎక్కడికి వెళ్ళమన్నారో అక్కడికి వెళ్ళారు. ఎదుడు గ్రామానికి వెళ్ళమన్నారు, ఎదుడు గ్రామానికి వెళ్ళారు. అచ్చట కట్టబడి ఉన్న గాడిద ఉంది. గాడిద దగ్గరికి వెళ్ళడము అంత ఈజీ పని కాదు. అది మూర్ఖపు జంతు. పూర్వదినాలలో బట్టలు ఉతికే మురికి బట్టలు మోస్తూ ఉండేది. ముందుకొచ్చి నిలబడితే, గాడిదకి ముందుకొచ్చి నిలబడితే తత్తర పుట్టించేలాగా ఒండ్రు పెట్టేది. వెనకకు వెళ్ళి నిలబడితే దవడ పళ్ళు ఊడేలాగా తన్నేది గాడిద.
దానికి తోడు యిర్మీయా గ్రంథంలో చెప్పినట్లు రెండవ అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో చెప్పినట్లు గాడిద అరణ్యమునకు అలవాటు పడిన అడవి గాడిద అని దాని కామాతృత వలన గాలి పీల్చుననియు ఎవ్వడు దానిని మరల్చలేడనియు అక్కడ వ్రాయబడి ఉన్నది. అంతటి మూర్ఖపు గాడిదను విప్పి తెచ్చే అపాయకరమైన పనికి ఈ శిష్యులు వెళ్ళారు. ఈ శిష్యులు సుఖాన్ని ప్రేమించేవారు కారు. యేసయ్య చెప్పాడు కనుక మేము వెళ్ళాలి అని వెళ్ళారు. వారి త్యాగము నిజంగా మంచి ఫలితాలను ఇచ్చింది కదా. ఇక్కడ మనం శిష్యులు విధేయత గమనించాలి. ఈనాడు సేవకుని బయలుదేరే కొత్త తరానికి యేసయ్య శిష్యులు వంటి విధేయత ఉండటం లేదు. వారికి నాశనానికి వెళుతున్న దూరాన ఉన్న ప్రజల రక్షణ ముఖ్యం కాదు. ఏదో ఒక నలుగురిని వేరే మందిరానికి వెళ్ళేవారిని ప్రోగు చేసుకొని ఒక పెద్ద మందిరం దగ్గర మనం ప్రార్థన పెడితే ఆ ఆయా చర్చిలకు వెళ్ళే వాళ్ళు మన దగ్గరికి వస్తారు. నిజంగా మీరు గమనించండి, విజయవాడలో ఎంతమంది దూరాల నుంచి వచ్చి సంఘాలు పక్కన సంఘాలు పెట్టారు. అది దేవుని చిత్తమా? అది దేవుని ఏర్పాట? వాక్య దృష్టితో గమనించాలని నేను మీకు ఈ ఉదయకాలమందు తెలియజేస్తూ ఉన్నాను. సంఘాలు పక్కన సంఘాలు పెట్టడం అనేది దేవుని ఏర్పాటు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, విజయవాడలోనే నేను ఒక ప్రాంతంలో ఒక ఉండేవాడిని. కానీ దేవుడు అమ్మగారికి బయలుపరిచారు. పటమట డొంక రోడ్లో ఏ స్కూల్ అయితే నేను సేవ ప్రారంభించానో ఆ స్కూలు, ఆ యజమాని పేరు దేవుడు బయలుపరిచాడు. ఆ ఏరియాలో అక్కడ ఆ దినాల్లో ఒక్క సంఘం కూడా లేదు. అందరూ కూడా అన్యులు, ఒక్క సంఘం కూడా లేదు ఆ ఏరియాలో. అయితే ఆ ఏరియాలో అమ్మకి దేవుడు చూపిస్తే, ప్రారంభ దినాలలో ఒక్కళ్ళు కూడా లేరు కదా ఈ ఏరియాలో, ఎలా వెళ్ళాలి అనుకొని అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద వదిన వాళ్ళ బాబాయ్ గారు వాళ్ళు ఉంటే అన్యులు, వాళ్ళని అడిగి స్కూల్లో ఆరాధన ప్రారంభించాం. సంఘాల మధ్యలోకి వెళ్ళి ఆరాధన స్టార్ట్ చేయలేదు. ప్రభు ఎక్కడికైతే వెళ్ళమన్నారో అక్కడికి వెళ్ళాం. ఆ ఏరియాలో అందరూ కూడా హిందువులు, ప్రభువుని ఎరగని వారు. ఈరోజు నేను ఒక మాట జ్ఞాపకం చేస్తా. ఇంకా సువార్త అందని గ్రామాలు, ఊళ్ళు చాలా ఉన్నాయి, కొన్ని రాష్ట్రాలు ఉన్నాయి. అక్కడికి చాలా మంది వెళ్ళటం లేదు. అక్కడికి చాలా మంది ఎక్కడైతే మందిరాలు ఉన్నాయో అక్కడికే వెళ్ళి ప్రారంభిస్తున్నారు. నిజంగా యేసయ్య శిష్యులు అలా చెయ్యలేదని నేను జ్ఞాపకం చేస్తున్నాను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా మంది పాపములో, లోకములో, కులాలలో కట్టబడి ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మరి విడిపించవలసిన బాధ్యత ప్రభు మనకు అప్పగించారు. నిజంగా ఈ శిష్యులు ఎంతటి నమ్మకస్తులు, ఎంతటి విధేయులు. పరిశుద్ధ గ్రంథం అంతా రెండు భాగాలు, పాత నిబంధన, క్రొత్త నిబంధన అనేది నిజమే. కానీ అసలు విధేయత అవిధేయత మాత్రమే. గ్రంథంలో ఏ భాగం దగ్గరనైనా చూస్తే విధేయత కనబడుద్ది, లేదు అంటే అవిధేయతే కనబడుద్ది. ఆది దంపతులు ఆదాము అవ్వలను చూస్తే అవిధేయత వారి జీవితంలో కనబడుద్ది. దేవుడు చెప్పింది చేశారా అని వెతికితే అవిధేయులై తినవద్దన్న పండు తిని ఆత్మలో చనిపోయారు కదా వాళ్ళు. నిజమైన భక్తి దేవుని ఆజ్ఞకు విధేయతే కదా. మొదటి సమూయేలు పదిహేనవ అధ్యాయము మూడవ వచనములో చూస్తే దేవుడు సౌలు రాజుకు ఆజ్ఞాపించినది, నీవు పోయి కనికరింపక అమాలేకీయులను స్త్రీలనేమి, పురుషులనేమి, పిల్లలనేమి, పశువులనేమి సంపూర్తిగా నాశనం చేయమన్నాడు. అయితే సౌలు ఎడ్లను, గొర్రెలను, క్రొవ్విన వాటిని ఆ ప్రక్కన పెట్టి రాజు అగగును కూడా బ్రతకనిచ్చాడు. వారిని తన రాజనగర్లో ఉంచుకున్నాడు. రాజభవనంలో గొర్రెల అరుపులు, ఎడ్ల రంకెలు వినబడుతూ ఉన్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, ఈనాడు చాలా మంది సౌలు రాజులాగా దేవుని మాటకు విధేయత చూపించట్లేదు. అందుకే వారు ఫలప్రదమైన ఫలప్రదమైన పరిచర్యను లేక దీవెనను పొందుకోలేకపోతున్నారు. మనము బైబిల్ గ్రంథంలో రాజుల గ్రంథం, రెండో రాజుల గ్రంథము ఐదవ అధ్యాయంలో గనక అక్కడ చూస్తే సిరియా రాజు ఉన్నాడు. అతడు సైన్యాధిపతి, ఆయన పేరు నయమాను. ఆయన కలిగిన రోగము కుష్టు రోగము. చాలా కాలం బాధపడుతూ ఉన్నాడు. తాను ఇంటనున్న బానిస పిల్ల, అదే ఇశ్రాయేలు చిన్నది, ఎలీషా భక్తుని యొద్దకు వెళ్ళమని చెప్పింది. తన రథం పైన కూర్చొని బయలుదేరాడు. ఎలీషా గారి యొద్దకు వచ్చాడు. కానీ ఎలీషా గారు లోపల నుండి బయటికి రాలేదు. అయితే ఆయన కోపగించుకున్నాడు. ఒక దైవజనుడు లోపల నుంచి బయటకు వచ్చి రథంలో కూర్చున్న నా దగ్గరికి వచ్చి ప్రార్థన చెయ్యాలి కదా. అక్కడ దాకా వెళ్ళినా అక్కడ దాకా వెళ్ళినా సేవకుడి దగ్గర దాకా వెళ్ళినా నయమాను లోపలికి ఎందుకు వెళ్ళలేకపోయాడు? అది అవిధేయతే కదా, అవిధేయతే కదా. సేవకుడు ఎందుకు రాడు నా దగ్గరికి? హాస్పిటల్కి వెళతారు, దాదాపు ఓపీ రాయించుకుంటారు, గంట రెండు గంటలు వెయిట్ చేస్తారు డాక్టర్ వచ్చేదాకా.
ఎంత టైం అయినా పర్వాలేదు, కానీ మందిరం దగ్గరికి వచ్చి ఫైవ్ మినిట్స్లో సేవకుడి దగ్గర ప్రార్థన చేయించుకోవడానికి ఇబ్బంది పడిపోతారు. అక్కడ ఏడు వందల రూపాయలు ఫీజు ఇస్తారు. అక్కడ రెండు గంటలైనా మూడు గంటలైనా కూర్చుంటారు. కానీ ఒక దైవ సన్నిధికి వచ్చి ప్రార్థన చేయించుకోవడానికి సేవకుడే ఇంటికి రావాలి అని అనుకుంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, గమనించాలి. ఇక్కడ విధేయత అవిధేయత కలిగిన వారు ప్రతి సంఘములో ప్రతి స్థలంలో ఉంటారు. నయమాను విధేయత చూపించల, సేవకుడే బయటికి రావాలి, నా దగ్గరికి రావాలి, నేనెందుకు వెళ్ళాలి అని అనుకున్నాడు. అయితే ఎలీషా వెళ్ళల. ఆ వచ్చిన ఆ సైన్యాధిపతి వెళ్ళిపోతూ ఉంటే పనివాడు చెప్పాడు, అయ్యా మిమ్మల్ని యోర్దాను నదిలో ఏడు సార్లు మునగమని అన్నాడు కదా, అంతే కదా ఆయన చెప్పిందని. ఎట్టకేలకు పనివాడి మాట విని విధేయత కలిగిన వాడిగా వెళ్ళి యోర్దాను నదిలో మునిగాడు. ఈ మనిషి జీవితంలో రెండు కనబడుతున్నాయి. ఒకటి ఫస్ట్ అవిధేయత, రెండోది విధేయత. ఎప్పుడైతే విధేయత కలిగిన వాడిగా నీటిలో మునిగాడో వెంటనే అతని దేహములో మార్పు వచ్చింది. అతని దేహము పసిపిల్లవాని వలె దేహం వలె అయిందట. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ప్రభు చూస్తున్నది నీలో విధేయత ఉందా, దేవుడు కార్యం చేస్తాడు. అవిధేయత, సేవకుడే నా దగ్గరికి రావాలి, నేను కానుకిస్తున్నాను కదా కనుక సేవకుడు రమ్మన్నప్పుడు వీలుని చూసుకొని వస్తాడు, నో ప్రాబ్లం. ఇగో అందు చూసారా, నేను వెళ్ళాను రథంలో, ఎందుకు రాలేదు, నేను డబ్బున్నాయను కదా, నా రథం దగ్గరికి ఎందుకు రాలేదు, తన దగ్గరికి తన చెప్పిన స్థలానికి నేను ఎందుకు వెళ్ళాలి? కనుక యేసు ప్రభువారి శిష్యులు గమనించండి, చెప్పింది చేసిన యేసయ్య శిష్యులు. దీనికి టైటిల్ ఏం పెట్టవచ్చు తెలుసా అండి? యేసయ్య చెప్పింది చేసిన శిష్యులు. అలాగే ఎలీషా చెప్పింది చేయని నయమాను. మరలా ఎలీషా చెప్పిన మాటకు విధేయత చూపించిన నయమాను అని కూడా మనం మాట్లాడచ్చు. ఈరోజు మీకు ఆశీర్వాదం కలగడానికి దేవుని సన్నిధి విషయంలో కానీ ఆ భక్తి విషయంలో ఎక్కడైనా మీరు ఎంత విధేయతలో విధేయులుగా ఉంటారో అంత ఆశీర్వాదము ప్రభు మీకు కనబరుస్తారు. కనుక ప్రతి ఒక్క విషయంలో దేవునికి మనం విధేయులుగా ఉందాము. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మీకు వందనాలు. ఈరోజు చెప్పింది చేసిన యేసయ్య శిష్యులు ఏమైతే చెప్పారో అదే చేశారు. మేము కూడా మీరు ఏమైతే చెప్తారో అది చేసే మీ ప్రియ బిడ్డలుగా మమ్మల్ని ఉంచండి. అప్పుడు మా జీవితాలలో గొప్ప ఆశీర్వాదాన్ని మేము పొందుకోగలుగుతాం. కనుక కొన్ని విషయాల్లో చాలా మందికి ఈగో, గర్వము అడ్డమొచ్చి దేవుని కార్యాలను వాళ్ళ జీవితాల్లో చూడలేకపోతున్నారు. కనుక దేవుని దగ్గర, సేవకుడి దగ్గర విధేయత చూపించి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటే గొప్ప ఆశీర్వాదం పొందుకున్నట్లుగా మీ లేఖనాలు సెలవిస్తున్నాయి. అట్టి కృప, అట్టి భాగ్యము ఈ ఉదయకాలమందు ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ ఈ ఉదయకాలమందు మీరు ఆశీర్వదించండి, మేలు చేయండి. మీ నామమునికే మహిమ తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఈ వర్తమానము దీవెనకరంగా ఉంటే అందరికి ఫార్వర్డ్ చేయండి. లైక్ బటన్ నొక్కడం మర్చిపోమాకండి. మీరు నొక్కడమే కాదు, మీరు వినటమే కాదు, ఇతరులకు వినిపించండి. ఆ విషయం కూడా నేర్పించండి, లైక్ బటన్ నొక్కాలని. అలాగే వాళ్ళ అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. Okay, God bless you.